క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఆదికాండం పన్నెండో అధ్యాయము కొన్ని వచనాలు చదువుకుందాము. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు. క్రీస్తునందున ప్రియులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుడైనటువంటి యెహోవా అబ్రహామును పిలుస్తున్నట్లుగా చూస్తుంటున్నాము. దేవుని దగ్గర నుంచి, దేవుని యొక్క సన్నిధి నుంచి అబ్రహాముకు పిలుపు వచ్చినట్లుగా చూస్తున్నాం. అబ్రహాముకు పిలుపు రాకమునుపు ఆయన పేరు అబ్రహా అబ్రాము అని పిలువబడుతూ ఉన్నది ప్రియులారా. మరి దేవుడు అబ్రహామును అబ్రహాముగా మార్చాడు. మరి గమనించినట్లయితే, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళమని చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మరి హారాను దేశంలో నుంచి, తను ఉన్నటువంటి ఆ కల్దీల దేశంలో నుంచి బయలుదేరాడు. బంధువుల యొద్ద నుండి, తండ్రి ఇంటి నుండి బయలుదేరి దేవుడు చూపించే దేశానికి వెళ్ళాడు ప్రియులారా. మరి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అని అవన్నీ ప్రశ్నలు ఏమి అడగకుండా బయలుదేరి వెళ్ళాడు. మరి ఆ విధంగా విధేయత చూపించాడు కనుక రెండవ వచనంలో గొప్ప జనముగా చేయబడ్డాడు. మరి గొప్ప జనంగా చేస్తానని, ఆశీర్వదిస్తానని, నీ నామమును గొప్ప చేయుదునని, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావని, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానని, నిన్ను దూషించు వారిని శపిస్తానని, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయని, ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఆశీర్వాదాలు మరి దేవుడు అబ్రహాముతో ప్రకటన చేసినట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. ఆ విధంగా దేవుణ్ణి చిత్తానికి లోబడి దేవుని ఆనందిస్తూ మరి ముందుకు సాగేవారంగా మనం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దేవుని సంకల్పము ప్రతి ఒక్కరి పట్ల ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క రకంగా ఉంటుంది ప్రియులారా. కాబట్టి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి ఆజ్ఞల మార్గమున నడవలసినటువంటి వారంగా ఉంటున్నాము. కనాను దేశానికి ఆత్మీయ కనాను యాత్రలో ఉంటున్నాం మనము. కాబట్టి మనమందరం కూడా పరదేశులముగా ఉన్నాం. ఈ లోకం అనేది కాదు. కాబట్టి సాతాను సంబంధమైనటువంటి లోకంలో దేవుని పిల్లలుగా జీవిస్తున్నాము. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకొని ముందుకు సాగాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. మరి ఇక్కడ గమనించినట్లయితే దేవుని యొక్క పిలుపుకు లోబడినటువంటి అబ్రాహాము లోతును వెంట పెట్టుకొని పోతున్నట్లుగా గమనిస్తున్నాం. మరి అనేక మంది అక్కడ ఏదో దొరుకుతుందని, అక్కడ ఏదో ఉందని ఆ ప్రాంతానికి వలస వెళ్తూ ఉంటారు పిల్లల. ఆ తర్వాత అక్కడ బంధువులు ఉన్నారని, అక్కడ స్నేహితులు ఉన్నారని, అక్కడ ఇరుగు పొరుగు వారు తెలిసిన వారని, ఇంకా అనేక రకాలైనటువంటి కారణాల చేత అక్కడ ఏదో మనకు మేలు జరుగుతుందని వెళ్ళేవారుగా ఉన్నారు. కానీ బంధువులను బంధువుల కోసము, బంధువుల వద్దకు మరి బంధువులను కలుపుకొని బంధువులను తీసుకుని వెళ్ళేవారంగా మనం ఉన్నట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని చేయలేం ప్రియులారా. దేవుని చిత్తం మన జీవితంలో జరగదు. కాబట్టి దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉంటూ దేవునికి లోబడుతూ ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉన్నాము. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేస్తారు. మరి తర్వాత ఆటంకములను అధిగమించడానికి దేవుడు గొప్ప కృపను చూపిస్తారు, నడిపిస్తారు, బలపరుస్తారు, భద్రపరుస్తారు, దీవిస్తారు, హెచ్చిస్తారు. ఆయన యొక్క మరి వాగ్దానం చేసినటువంటి ఆశీర్వాదాలన్నీ మనకు అనుగ్రహిస్తారు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు సాయం చేయనుగాక. ప్రేమ నమ్మకంగల కృపగల ప్రియ ప్రభు, అబ్రహామును పిలిచావు. నేను తండ్రి నీ యొక్క పిలుపుకు లోబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు తండ్రి, అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. నేను మరి తండ్రి దీవించువారిని దీవిస్తానని చెప్పినావు. నేను తండ్రి మరి నిన్ను దూషించువారిని శపిస్తానని చెప్పినావు ప్రభా. భూమి యొక్క సమస్త జన్ జనములు కూడా నీ యందు ఆశీర్వదించబడతాయని అబ్రహాముతో చెప్పినప్పుడు తండ్రి నీ మాటకు లోబడి వెళ్ళినట్లుగా చూస్తుంటున్నావు. ఆ విధంగా నీ చిత్తానికి లోబడి మేము ఈ లోకంలో జీవించినట్లుగా మాకు సహాయం దయచేయము. అడ్డు ఆటంకములను తొలగించుము. ఆటంకం చేయవారిని నైనా మరి నీకే అప్పగిస్తున్నాము. కనికరంగల కార్యం జరిగించి నీ కృపతో నింపి నడిపించి కృపాక్షేముల వెంట రానివుదురని, మహిమ పొందుదురని, ప్రతి విధమైన సహాయం అనుగ్రహించుదురని, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడు అయినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.